తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
వివాదంగా పాకిస్తాన్ క్రికెట్ టీం మారిందని చెప్పుకోవచ్చు. మైదానంలో క్రికెటర్లు, మైదానం బయట భార్య. పాకిస్తాన్ క్రికెటర్ల తీరుపై తీవ్ర విమర్శలే వస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్లో 6 ఫైటర్ జెట్లను కోల్పోయారంటూ కూడా మైదానంలో పాక్ క్రికెటర్ ఒక రకమైన సంజ్ఞలైతే చేశాడు. రవూఫ్ కు మద్దతుగా భార్య ముజ్నా మసూద్ పోస్ట్ అయితే ఒకటి పెట్టింది. తన భర్త చేసిన పనికి గర్వంగా ఉందంటూ కూడా ఆమె పోస్ట్ పెట్టింది. గేమ్ ఓడిపోయాం కానీ యుద్ధం గెలిచామంటూ కూడా ఒకంత ఓవర్ యాక్షన్ చేసింది. ముజ్నా పోస్టుపై భారత అభిమానులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యుద్ధమైనా ఆటైనా తమదే గెలుపంటూ కూడా కౌంటర్లు ఇస్తున్నారు. ఆసియా కప్ లో భాగంగా పాకిస్తాన్ భారత్ టీం చిత్తు చేసింది. ఆడిన 2 మ్యాచ్లు గెలిచి ఆసియా కప్ లో తిరుగులేని టీంగా నిలిచింది. ఇదిలా ఉంటే మ్యాచ్ సందర్భంగా పాక్ బౌలర్ హరీష్ రవూఫ్ చేసిన సంజ్ఞలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. క్రికెట్ స్టేడియంలో క్రికెట్ మాత్రమే ఆడాలి, కానీ ఓటమితో అతనికి పిచ్చి పట్టినట్లయింది. దానికి తోడు సొంత అభిమానులు కూడా చీదరించుకుంటున్నా వాళ్లకు చీమ కుట్టినట్లు కూడా లేదు. పైగా ఆపరేషన్ సింధూర్లో భారత్వే 6 ఫైటర్ జెట్లను కూల్చామంటూ మైదానంలో అనుచిత ప్రవర్తన చేశాడు. రవూఫ్ చేసిన పిచ్చి చేష్టలు వైరల్ గా మారడంతో అతనిపై ఐసీసీ చర్యలకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో రవూఫ్ భార్య మరో ట్వీట్ చేసి పుండు మీద కారం జల్లినట్లు చేస్తుంది. పైగా తన భర్త చేసింది తప్పు కాదు అంటూ కూడా వెనకేసుకొచ్చింది. తన భర్త చేసిన పనికి గర్వంగా ఉందని, తాము గేమ్ ఓడిపోయాం కానీ యుద్ధం గెలిచామంటూ కూడా బలుపు ప్రదర్శించింది ముజ్నా. ఇక ఈ పోస్ట్ కాస్త వైరల్ గా మారడంతో భారత అభిమానులు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. యుద్ధమైనా ఆటైనా తమదే గెలుపంటూ కూడా కౌంటర్లు ఇస్తున్నారు. క్రికెట్ ను క్రికెట్ లానే చూడాలని, ఇలా రెండు దేశాలకు మధ్య ముడిపెట్టకూడదు అంటూ కూడా కొందరు స్పందిస్తూ ఉంటే, నీలాంటి భార్య ఉంటే ఇదిగో ఇలానే పిచ్చి పట్టిన వాళ్ళ భర్త వ్యవహరిస్తాడంటూ కూడా మరికొందరు ఆమె ట్వీట్ కు కౌంటర్లు ఇస్తున్నారు. ఏదైనా రవూఫ్ వైఫ్ చేసిన పోస్ట్ ప్రస్తుతం భారత అభిమానుల ఆగ్రహానికి గురి చేసిందనే చెప్పాలి.